Hi friends, how are you? ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం చేస్తున్నారు చెప్పు. ఏం చేస్తున్నారు మీరు అను. ఇక ఇట్లా అనాలి. తంతదొద్దు. హై, తంతదమ్మా కాలుతో ఎగిరిదంతది ఇట్రా. మీ అమ్మ మీ నాన్న నన్ను ఇక వాయిస్తారు, నీ వల్లే అట్ట అయిందని. మట్టిలో చేయబెట్టొద్దు, బ్యాడ్ గర్ల్ అంటారు. బ్యాడ్ గర్ల్ అంటారు. లోపలికనే నాని, ఆ సొరకాయ చెట్టు మీద వేసేయి. మట్టి మట్టి చిన్నోడు.
మడులతో కలిసి. ఏయ్!
అది కొడతా, డాడీ కొడతాడా? దా ఇట్రా. వద్దు దా తంతట. మట్టిలో చేతులు పెట్టకంటున్నా, అర్థం కావట్లేదా నీకు? డాడీని పిలవనా? పండిలవా నాని వా, మడులతో కై వాటను కొనిలవా? మడులతో కై వాటందిలవా? అదిగో. చూడు పాప, గేదె పాప చూడు ఎట్ట పండుకుందో, మంచిగా పడుకుంది చూడు, నీలాగే చేస్తుందా? చూడు. పడుకుంది చూడు. వద్దు, తప్పు, కాలుతో తనొద్దు.
పాప, చిన్న పాప అది. నువ్వెలాగ చిన్న పాప, అది చిన్న పాప. ఆ? పండుకుంది మరి. డాడీ మరి అందుకే మరి కొడతాడు మట్టిలో చేయేస్తే మరి. పడుకుంది అమ్మా. పడుకుంది. అట్లా పడుకుంది. ఎట్లా పడుకుంది చూపెట్టు. ఎట్లా పడుకుంది పాప? గేదె పాప ఎట్లా పడుకుంది చెప్పు. ఎట్లా పడుకుందో చెప్పు. ఎట్లా పడుకుంది గేదె పాప? అదిగో. అదిగో. దెబ్బలు పడతాయి. వద్దు, అట్లా పండుకొని. చింతల్లి, మట్టిలో చెయ్యి పెట్టకన్నా. అర్థం కావట్లేదా నీకు? చీ, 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 దీనికి ఉన్న చీడ. నీకు దెబ్బలు తినడానికి మీ డాడీతో ఆగు. మీ అమ్మ ఏమో ఇక్కడ వదిలిపెట్టిపోయింది, మీ డాడీతో దెబ్బలే తింటావు నువ్వు, ఆగు.
అరే, కితకితలు అవుతున్నాయి. దగ్గర గాలి వస్తుంది, కితకితలు అవుతున్నాయి.
ఉమ్మ పెట్టు చిన్నాడు, ఉమ్మ పెట్టు, ఉమ్మ పెట్టు పాపకి.
కితకితలు అవుతున్నాయి.
చింతల్లి, ఉమ్మ పెట్టే పాపకి, ఉమ్మ పెట్టు. గేదె పాపకి ఉమ్మ పెట్టు. పెట్టు, ఉమ్మ పెట్టు. గేదె పాపకు ఉమ్మ పెట్టు. ఓ చూడండి బేబీ, ఇది మీది కాదా?
అబ్బో, కొట్టిందమ్మ, కాలు తెచ్చిందిరా. ఎవరు వస్తుంది?
ఏదో చేస్తున్నారు వీళ్ళు. గబగబ ఈ రేకులన్నీ పక్కకు పెడితే సాయంత్రానికి వీటిని ఇటు కట్టేద్దామని నేను చూస్తున్నా. ఎటు ఎటు వద్దు, అరవకే అవ్వ. పో.
రెండు వేస్తాం.
దా. అబ్బో డాయి.
డాయి. డాయి. పడితే కళ్ళంతా
అది చూడు.
కడుపు నొత్తుందా? ఆ కడుపు ఎందుకు నొక్కుతున్నావు? ఆ?
బాగా చెట్టు చెట్టు పీకాడు. చెట్టు చెట్టు.
ఎందుకు ఆ కోడి పిల్లలు కప్పేసింది?
ఆ, దొరికింది అది.
అరే.
పైప్ తాకాయగా పైప్.
ఓరి కూడా నా లైట్. పోదాం పో. ఉంటావా? ఉంటావా?
అనంత చెడగొట్టడానికే మధ్యలో నువ్వు దూరుతావు కదా. మామ చూస్తే నిన్ను తిడతాడు నాకు, నువ్వెందుకు పోయినావు, పని చెడగొట్టడానికి పోయినావు అని మామ చూస్తే తిడతాడు. మీ అయ్య గట్టిగా కష్టపడేది ఇవాళ చూస్తున్నా నేను. సోమ కాదు, ఇవాళ పని చేయకపోతే చిట్టి వాయిస్తుంది సోమవారం పడికి డబ్బులు కట్టకపోతే.
గట్టి కష్టపడేది దేనికి అడుగు?
అదే అనట్లేదా, సోమవారం పొడి డబ్బులు కట్టడానికి. నీళ్ళు తాగు నాని.
ఇంకా దా, మొద్దు దా.
దాంట్లో ఏమైనా ఉంటాయి, చేలు ఏమైనా ఉంటాయి.
మొయ్.
వద్దు, ఊరికిరా ఊరికిరా.
Very good girl.
అరే బోసుడికే ఏందిరా? అరే బోసుడికే.
ఏంది లేదను.
పప్పి.
ఏ అను డాడీ డాడీ తంతా డాడీ చిండాడి చిండాడి.
అంతా.
అబ్బో వాడు రోత రోతుడు ఆడికి ముద్దులు పెడుతుంది చూడు.
ఇటు పెట్టుమ్మా.
అబ్బా వాడి చెత్త అంతా నీ నోట్లోకే.
అయ్యా.
నా చెప్పులన్నీ
చింతలే చెప్పు. అత్తయ్యా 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 మామా ఎర్ర మామా ఎర్ర మామా ఎర్ర మామా చెప్పు, ఎర్ర మామ చెప్పు. బయ్యి కాదు బర్రె, బర్రె కాదు ఇది ఆవు. ఆ బతకాలతో ఎగిద్దాన్ని నిన్ను అనుకోంతే నువ్వు అక్కడ నిలబడుతూ.
పడుకో పడుకో, దీని మీద పడుకో, ఇటు పడుకో పడుకో పడుకో. అది అది పడుకో, ఇటు పడుకో పడుకో పడుకో
అది అది లేస్తుంది లేస్తుంది అని లేస్తుంది.
పడుకో పడుకో. లేస్తుందిలే. కాగా.
ఇంకా లేదుదా, ఇంక నేను అందుకే మరి అక్కడ పోవద్దన్న. ఇదిగోండి మొత్తం ఇప్పేసాము షెడ్ని. అమ్మ పడుకుందమ్మా? పడుకుంది. లేపకు బొజ్జు. అట్లా పడుకుంది. అట్లా పడుకుంది. ఎట్లా పడుకుంది ఒకసారి చూపెట్టు. అట్లా పడుకుందా? తలకాయ ఎట్లా పెట్టి పడుకుంది? ఎట్లా పెట్టింది తల? ఎట్లా పడుకుంది? వద్దు పడుకొని పడుకొని అమ్మా, లేపకు లేపకు, తోక పట్టి లాగుతుంది. ఏంట్రా వాళ్ళమ్మ అరుస్తుంది, వాళ్ళమ్మ అరుస్తుంది, కొడుతుంది నాకు. కొడుతుంది.